హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక 10/7/2025 గురువారం రోజు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి, మరీ ముఖ్యంగా ధనానికి అధిపతి అయినటువంటి కుబేర పౌర్ణమి. చాలా చాలా శక్తివంతమైన పౌర్ణమి. వదులుకుంటే ఇలాంటి రోజు మీకు మళ్ళీ రాదు. కాబట్టి నిజంగా మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. ఇలాంటి కలయిక మనకు రావాలి అంటే ఎన్నో ఏళ్లకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి, ప్లీజ్ don't miss అండి. ఈ గురు పౌర్ణమి రోజు 6:08, 10:02 ఈ సమయాన్ని అస్సలు వదులుకోకండి, మిస్ అవ్వకండి. 5 సార్లు రాసి 5 సార్లు చదివితే చాలు, ఒక మ్యాజిక్ జరుగుతుంది. ఇలా రాసుకున్న తర్వాత వెంటనే వెళ్ళి మీ బ్యాంకు అకౌంట్ని మీరు చెక్ చేయండి. మీరు ఊహించని రీతిలో డబ్బు వచ్చి చేరుతుంది. ఇది రాసి పెట్టుకోండి. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే గురు పౌర్ణమికి కుబేర పౌర్ణమికి ఉన్నటువంటి శక్తి అలాంటిది. ఈరోజు మీరు చెయ్యబోతున్న పరిహారం అలాంటి అద్భుతమైన పరిహారం, ఒక డబ్బుకు సంబంధించిన ఒక పరిహారం చేయబోతున్నారు. అలాగే ఈరోజు మీరు కోరుకున్న కోరిక తీరలేదు అన్న వాళ్లే ఉండరండి. ఒక్కటి కాదు, 2 పరిహారాలు చెప్తున్నాను. కోరిక తీరటానికి ఒకటి, డబ్బును రప్పించటానికి ఒకటి. మనకు ఇచ్చిన డబ్బు తిరిగి రావాలన్నా, మన అప్పులు తీరాలన్నా, మనకు ఎక్కువ డబ్బు ఆదాయం పెరగాలి అన్నా, ఇంక్రిమెంట్లు పెరగాలి అన్నా దీనికోసం ఒక రెమెడీ, కోరిన కోరిక తీరటానికి ఒక రెమెడీ, 2 రెమెడీస్ అండి ఈరోజు. 2 రెమెడీస్ అంటే అద్భుతమైన రెమెడీస్. జరగనే జరగదు అన్న మాటే ఉండదు, తీరనే తీరదు అన్న కోరికే ఉండదు. కాబట్టి don't miss అండి, మరీ మరీ చెప్తున్నాను. ఇక మరి ఇంతటి అద్భుతమైన పరిహారాలు ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేస్తేనే అసలు విషయం ఏంటో మీకు అర్థమవుతుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు. కానీ ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకు ఈ మాట పదే పదే చెప్తాను అంటే, ఈయన దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% సక్సెస్ అయిందండి. ఎంతో మంది వారి ప్రాబ్లమ్స్ నుంచి, వారి బాధల నుంచి, కష్టాల నుంచి, లేదా వారి మధ్య ఉన్న థర్డ్ పర్సన్ నుంచి, లేదా భార్యాభర్తలు గొడవలు ఉన్న ప్రతి ఒక్కటి కూడా ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యి ఎంత హ్యాపీగా ఉన్నామంటూ నాకు షేర్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇంత గట్టిగా నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. ఒక్కసారి ఇక్కడ మీరు జ్యోతిషం చెప్పించుకున్నారంటే రెండవ చోటికి జ్యోతిషానికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఎంతటి మొండి సమస్య అయినా సరే పరిష్కరించటంలో దిట్టయిన ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది ఈయనకి జ్యోతిష్యం చెప్పటంలో. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 7386242425. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు పర్సనల్ గా వెళ్లాల్సిన పని లేదు, మూడవ కంటికి తెలియాల్సిన పని లేదు. మీ మొండి సమస్యలన్నీ చిటికేసినంతలో పరిష్కారం అయిపోతాయి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాంటాక్ట్ అయి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే ఇలాంటి ఒక అద్భుతమైన కలయిక అన్నది మళ్ళీ మళ్ళీ రాదండి. ఎన్నో ఏళ్ళు మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి, మరి ముఖ్యంగా కుబేర పౌర్ణమి. ఒక్క ఆషాఢ మాసంలో ఇన్ని అద్భుతమైన రోజుల కలయిక ఎంత అత్యద్భుతంగా పనిచేస్తుందో మీరు ఒక్కసారి ఊహించుకోండి. ఈరోజు గురి చూసి కొట్టండి, మీ కోరికను తీర్చేసుకోండి. మీకు ఎంత డబ్బు కావాలో ఫిక్స్ అవ్వండి, ఆ డబ్బుని మీరు సాధించుకోండి, పొందండి. ఎందుకంటే తప్పకుండా ఈ రోజు జరిగి తీరుతుంది అంతే. ఎలాంటి రోజు వదులుకుంటే మళ్ళీ మళ్ళీ రాదు. మనకు కొన్ని పర్టికులర్ డేస్, కొన్ని పర్టికులర్ టైమ్స్ గురించి మనం చెప్పుకున్నప్పుడు అలాంటి రోజులను మనం అస్సలు మిస్ అవ్వకూడదు. మనకు తెలిసింది అంటే ఆ సమయాన్ని వదులుకోకూడదు. వదులుకోకుండా మనకు ఏం కావాలో ఆ సమయంలో తీర్చేసుకోవాలి. మనం ఈ పర్టికులర్ టైమ్స్, డేట్స్ గురించి చెప్పుకుంటూనే ఉన్నాము. మనం ఇప్పుడు ఒక రోజు ముందే చెప్పుకుంటున్నాం కాబట్టి మీరు ఈ రోజుని అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం వల్ల మాకు తీరలేదు, మా కోరిక తీరలేదు అనేవారు ఉండరు. 100కి 100% రిజల్ట్ వచ్చే తీరుతుంది. జూలై 10th గురువారం. ఈ రోజున గురు పౌర్ణమి వచ్చింది. గురు పౌర్ణమి అంటేనే చాలా అద్భుతమైన రోజు. మనకి పౌర్ణమి రోజు చేసే చిన్న పూజలైన పరిహారాలైన రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఈ పరిహారం చేయటానికి ఏదైనా ఒక చెక్ తీసుకోవాల్సి వస్తుంది, బ్లాంక్ చెక్. మీ ఇంట్లో చెక్ బుక్ అనేది ఉంటుంది కదా, మీ వారిదో పిల్లలదో ఎవరిదో ఒకరిది ఉంటుంది. అక్కడ మీరు ఏం చేస్తారు అంటే, నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, నీట్గా కూడా ఒక్కసారి గమనించండి. పైన మనం పేరు రాసే చోటు ఉంటుంది కదా, అక్కడ మీ పూర్తి పేరు రాయండి. మీరు మీ భర్త గురించి అయినా చేయొచ్చు, లేదా మీ పిల్లల గురించి అయినా కూడా చేయొచ్చు. నేను హౌస్ వైఫ్ని కదండి, మరి నాకు ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది, రాదు కదా అని అనుకునే కొంతమందికి అయితే డౌట్ వస్తూ ఉంటుంది కదా. అలాంటి వారు మీ భర్త గురించి, మీ పిల్లల గురించి, లేదా మీ నాన్నగారి గురించి మీరు రాయవచ్చు. వాళ్ళ పేరుని రాయండి, వాళ్ళ పూర్తి పేరుని రాయండి. మీరు ఎవరి గురించి అయితే రాస్తున్నారో వాళ్ళ పేరు గుర్తుంచుకోండి. మీ గురించి అయితే మీ పేరే రాసుకోండి.
మీరు నాకు మంత్లీ ఇన్కమ్ ఇంత ఉండాలి అని ఒక అమౌంట్ ఫిక్స్ అవ్వండి. ఎంత అమౌంట్ రావాలని కోరుకుంటున్నారు ఆ అమౌంట్ ఫిక్స్డ్గా ఇక్కడ రాసుకోవాలి. అంటే మంత్కి 1 lakh రావాలి, 2 lakhs రావాలి, 5 lakhs రావాలి, 10 lakhs రావాలి, ఇలా మీరు ఆ ఫిక్స్డ్గా అనుకున్న అమౌంట్ని ఇక్కడ రాయాలి. లేదు వేరే వాళ్ళ దగ్గర నుంచి మీకు డబ్బు రావాలి, మీరు డబ్బు ఇచ్చారు, అక్కడ స్టక్ అయిపోయింది, ఆ అమౌంట్ రావాలి, ఆ అమౌంట్ని మీరు ఇక్కడ రాయవచ్చు. లేదా మీరు శాలరీలో ఇంక్రిమెంట్ కోరుకుంటున్నారు, అది రాయొచ్చు. ఆ అమౌంట్ ఎంత ఇంక్రిమెంట్ పెరగాలనుకుంటున్నారో ఆ అమౌంట్ రాసుకోవచ్చు. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇక్కడ 1 lakh అని చెక్ మీద రాస్తున్నాను. మీరు అక్షరాల్లో అయినా రాయొచ్చు, లేదా నెంబర్స్లో అయినా కూడా రాసుకోవచ్చు. 1 lakh అని రాయొచ్చు. మీరు ఒకవేళ ఎన్ఆర్ఐ అయి ఉంటే అక్కడ అమౌంట్ ఏ విధంగా ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది. ఆ విధంగా మీకు ఎంత కావాలో మీరు రాసుకోవచ్చు. అంతేకాని మీరే కదా రాసుకోమన్నారు అని చెప్పేసి 3 కోట్లు, 4 కోట్లు, 10 కోట్లు, 20 కోట్లు ఇలా అసలు భయపెట్టేయకండి యూనివర్స్ని. ఎందుకంటే ప్రాక్టికల్గా ఆలోచించాలి, ప్రాక్టికల్గా రాయాలి. మీ స్థాయిని బట్టి, మీ స్తోమతను బట్టి, మీ సంపాదన బట్టి మీరు రాసుకోవచ్చు. ఇప్పుడు మీకు నెలకు 1 lakh salary అనుకోండి, మీరు ఒక 5, 10 లేదా 20 దాకా కూడా రాసుకోవచ్చు. అంతేకాని నాకు 20 కోట్లు కావాలి, 30 కోట్లు, ఇది అత్యాశ అవుతుంది. న్యాయబద్ధమైన కోరిక ఉండాలి, మన కష్టానికి తగిన ఫలితమై ఉండాలి. దానికి ఇంకాస్త ఎక్కువ కోరుకున్నా కూడా నో ప్రాబ్లం. ప్రాక్టికల్గా రాయండి. మీకు తెలుసు మీ స్థాయి, మీ స్తోమత ఎంత. నేను ఇంత రాస్తే వస్తుందా అని మీ మనసుకు అనిపిస్తుంది, మీ మనసు తడుతుంది, చాలే ఇంకా తగ్గించు అని. అప్పుడు అలర్ట్ అయ్యి మీకు ఎంత కావాలో రాసుకోండి. ఇక సిగ్నేచర్ అన్న చోట ఉంటుంది కదా, అక్కడ మీరు సైన్ చేయకండి. ఎందుకంటే మనం సైన్ అనేది ఎప్పుడు చేస్తాం? ఎదుటి వాళ్ళకి పేమెంట్ చేసినప్పుడు, డబ్బు ఇవ్వాలి అన్నప్పుడు సైన్ చేస్తాం. కానీ ఇక్కడ మనం సైన్ చేయకూడదు. మీరు గురువుగా ఎవరిని భావిస్తారో వారి పేరును రాయండి, లేదా యూనివర్స్ లేదా గాడ్ అని రాయవచ్చు. మీ ఇష్టదైవం పేరు రాయొచ్చు, మీ కులదైవం పేరైనా రాసుకోవచ్చు. ఇక్కడ సిగ్నేచర్ అని అక్కడ మీకు ఇష్టమైన దేవుడో, గురువో, యూనివర్స్ పేరు రాసుకోండి. అలా రాసాక ఈ అమౌంట్ నాకు వచ్చింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని ఫీల్ అవ్వండి. ఈ చెక్ ఏదైతే ఉందో ఆ చెక్కును మీ చేతిలో తీసుకొని, ఇప్పుడు మనకు సడన్గా ఒక 2 lakhs 3 lakhs మనం అసలు ఊహించి ఉండము. అన్ఎక్స్పెక్టెడ్గా వస్తే ఎంత హ్యాపీగా మనం ఫీల్ అవుతాం. మన ఫేస్ ఒక్కసారి ఇలా హ్యాపీగా వెలిగిపోతుంది. అలాంటి హ్యాపీనెస్ మీ ఫేస్లో రావాలి, మీ మనసులో రావాలి. అంత హ్యాపీగా మీరు ఫీల్ అవ్వాలి. అలా మీరు ఫీల్ అవుతూ మీ చేతిలో పట్టుకొని ఈ చెక్కుని చాలా సంతోషంగా ఉన్నానని చెప్పుకోండి. మీరు బ్లూ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, గ్రీన్ కలర్ పెన్తో మాత్రమే రాయండి. బ్లాక్ కలర్ అస్సలు యూస్ చెయ్యకండి. తర్వాత ఈ చెక్కుని మీ పూజా గదిలో పెట్టేసేయండి.
అక్కడ పెట్టాక మీరు ఆవు నేతితో భగవంతుడికి దీపారాధన చెయ్యండి. అలా ఆ తర్వాత దీపారాధన చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే ఇక్కడ ఒక మంత్రాన్ని 108 సార్లు 108 టైమ్స్ చాంట్ చేసుకోవాలి, జపించాల్సి ఉంటుంది. మీ మనసులో ఎంత అమౌంట్ ఫిక్స్ అయ్యారో, మీకు ఎంత అమౌంట్ కావాలో అంత అమౌంట్ ఫిక్స్ అయిపోయి ఆ అమౌంట్ని తలుచుకొని నాకు అమౌంట్ ఇంత వచ్చేసింది, నేను హ్యాపీగా ఉన్నాను అని అనుకుంటూ ఈ మంత్రాన్ని మీరు జపించండి. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురువే నమః. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురువే నమః. ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు జపించాలి. ఇక ఆ చెక్కు మీరు అలాగే దేవుడి గదిలో ఉంచేసేయండి, పూజా గదిలో ఉంచేసేయండి. మరి ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా మేము ఎప్పుడు చెయ్యాలి ఈ గురువారం రోజు అంటే కనుక గురుహోర సమయంలో చెయ్యాలి. ఇది జాగ్రత్తగా గుర్తు ఉంచుకోండి, నోట్ చేసి పెట్టుకోండి ఈ సమయాన్ని. గురుహోర సమయంలో చేశారంటే మీకు తిరుగు ఉండదంతే. ఇంకా మీరు కోరుకున్న అమౌంట్ మీ బ్యాంక్లోకి వచ్చేయాల్సిందే, క్రెడిట్ అయ్యి తీరాల్సిందే. మీకు ఇవ్వాల్సిన వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు తీసుకొచ్చి మీ చేతిలో పెట్టాల్సిందే ఆ డబ్బు. మీరు కోరుకున్న శాలరీలో ఇంక్రిమెంట్ పెరగాల్సిందే. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. గురు హోరాకి అంత శక్తి ఉంది. అదే కాక ఈరోజు గురు పౌర్ణమి, కుబేర పౌర్ణమి. కుబేరుడంటే మనకు తెలుసు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారికే డబ్బు కొరత ఉన్నప్పుడు డబ్బుని అందించిన మహానుభావుడు భగవంతుడు. మనం కష్టంలో ఉన్నప్పుడు మనసు పెట్టి మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇవ్వడా? ఖచ్చితంగా కరిగిపోతాడు, ఇచ్చేస్తాడు, మీకు కావాల్సిన డబ్బుని మీకు అందిస్తాడు. కాబట్టి అసలు వదులుకోకండి. ఇక ఈ మనకు గురు పౌర్ణమి ఈరోజు గురుహోర ఏ టైంలో వస్తుంది, ఆ టైంలో చేస్తే మీకు ఇంకా కూడా రెట్టింపు ఫలితాలు అన్నవి వస్తాయి. గురుహోర సమయం ఎప్పుడు అంటే ఉదయం 6:08 నుంచి 7:14 వరకు ఉంటుంది. మధ్యాహ్నం 1:50 నుండి 3:30 వరకు ఉంటుంది. రాత్రి 9:08 నుంచి 10:02 వరకు ఉంటుంది. 3 సమయాల్లో ఉంది ఈ గురుహోర సమయం మనకు ఈ గురు పౌర్ణమి రోజు. కాబట్టి ఈ 3 టైమింగ్స్లో ఎప్పుడైనా చెయ్యొచ్చు, అస్సలు వదులుకోకండి, నోట్ చేసి పెట్టుకోండి ఈ సమయాన్ని. ఆ సమయానికి కావాలంటే మీ ఫోన్లో అలారం సెట్ చేసి ఉంచుకోండి. మీరు ఏం చెయ్యాలి, మేము జాబ్కు వెళ్తున్నామండి, మేము మార్నింగే చేసేస్తామంటే ఓకే, మార్నింగ్ చేసేసి మీరు వెళ్ళొచ్చు. లేదు అన్నవాళ్ళు ఇక ఇంట్లో ఉంటాము అన్నప్పుడు ఈ 3 టైమింగ్స్ ఉంటాయి కదా, గురుహోర సమయం ఎప్పుడైనా కూడా మీరు చెయ్యొచ్చు. ఈ టైమింగ్స్లో ఎప్పుడు చేసినా కూడా చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది, వదులుకోకండి. మీరు ఈ చెక్ ఏదైతే ఉందో దాన్ని చేతిలో పట్టుకుని మీరు ఎంత అమౌంట్ కావాలో అది రాశారు, తర్వాత పూజ గదిలో ఉంచారు, దీపారాధన చేశారు, ఆ తర్వాత మీరు 108 సార్లు ఈ మంత్రాన్ని చదివారు.
మీరు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ చెక్కును మరి ఎప్పటిదాకా అక్కడ ఉంచాలి అంటే మీకు మనీ వచ్చేదాకా, మీరు కోరుకున్న అమౌంట్ మీ దగ్గరికి వచ్చే వరకు, మీ శాలరీలో ఇంక్రిమెంట్లు పెరిగే వరకు, మీకు ఇవ్వవలసిన వాళ్ళు మీ డబ్బు ఇచ్చేదాకా దాన్ని అలా ఉంచేసేయాలి. ఆ తర్వాత మీ డబ్బు మీకు వచ్చిన తర్వాత ఏదైనా ఒక పౌర్ణమి రోజు దీన్ని పారే నీరు మీకు అందుబాటులో ఉంటే పారే నీటిలో కలిపేయండి. లేదంటే మీ పెరట్లోనో మీరు ఏదైనా మొక్కలు ఉంటే ఆ మొక్కలు మట్టిలో దాన్ని పెట్టేసేయండి. గురు పౌర్ణమి రోజున వెరీ వెరీ బెస్ట్ కాబట్టి ఈ పరిహారం తప్పకుండా మీరు చెయ్యండి. చాలా పవర్ఫుల్ కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అయితే చేసుకోండి. చేసుకొని మీ బ్యాంక్ అకౌంట్ మీరు చెక్ చేసుకోండి. ఏదో ఒక రూపంలో మీకు మీరు ఈ పరిహారం చేసిన గంటలో మీరు కోరిన డబ్బు మీకు వచ్చినా కూడా మీరు ఆశ్చర్యపోనవసరం లేదు, ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఈ పౌర్ణమికి చేశారంటే ఆ రోజే రిజల్ట్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. లేదా నెక్స్ట్ పౌర్ణమి లోపు ఖచ్చితంగా మీకు రావాల్సింది, మీరు కోరింది మీకు జరిగి తీరుతుంది. అయితే నేను నా భర్త కోసము, నా పిల్లల కోసం కూడా చేయాలనుకుంటున్నాను, లేదు మా డాడీ కోసం కూడా చేయాలనుకుంటున్నాను అనుకున్నప్పుడు మీరు ఎంతమందికి అయితే అనుకుంటున్నారో అన్ని చెక్కులు, బ్లాంక్ చెక్స్ అన్నవి తీసుకోండి. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కరి పేరు రాసుకోండి. ఒకదాని మీద మీ భర్త పేరు, ఒకదాని మీద మీ పిల్లల పేరు, ఇంకొక దాని మీద మీ నాన్న పేరు, ఇలా మీ అన్న తమ్ముడు ఎవరి కోసమైనా మీరు చేయొచ్చు. కాకపోతే అన్ని చెక్కులు తీసుకోవాలని గుర్తుపెట్టుకోండి, అన్ని పేర్లు రాయాలని గుర్తుంచుకోండి. అయితే ఇక రెండవ పరిహారం ఏంటంటే మీ ప్రతి కోరికను కూడా చాలా రోజుల నుంచి తీర్చుకోవటానికి అవ్వట్లేదు, ఎంతో ప్రయత్నం చేస్తున్నారు, ఆ కోరిక కోరికగా మిగిలిపోతుంది, ఏవో ఒక ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి, ఆ కోరిక తీరట్లేదు, నెరవేరటం లేదు, మా కోరికలు తీరితే బాగుండు అని అనుకునేవారు గురు పౌర్ణమి రోజున ఈ శక్తివంతమైన పరిహారం చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోరిక తీరలేదు అన్న వాళ్లే ఉండరు. ఈ పౌర్ణమికి చేశారు అంటే ఈ పౌర్ణమి నుంచి రిజల్ట్ మొదలవుతుంది. వచ్చే పౌర్ణమి లోపు మీ కోరిక ఏదైతే ఉందో ఖచ్చితంగా తీరిపోతుంది, ఎంత పెద్ద కోరికైనా కానివ్వండి. దానికోసం తెల్ల ఆవాలను తీసుకోండి. మీకు తెల్ల ఆవాలు ఎక్కడైనా కూడా అందుబాటులో ఉంటాయి. ఒక 5 రూపీస్కో 10 20 రూపీస్కో తెచ్చుకోండి. తెచ్చుకుని ఇక్కడ గురుహోర సమయం చెప్పాను కదా, అంటే ఈ పౌర్ణమి రోజు 3 టైమ్స్ వచ్చింది గురుహోర సమయం, 3 సమయాల్లో వచ్చింది, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. ఈ 3 సమయాల్లో ఏదో ఒక సమయంలో మీరు ఈ పరిహారం చేసుకోండి. మీ కుడి చేతిలో తెల్ల ఆవాలను తీసుకొని మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని చెప్పుకోండి. నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, నాకు వీసా వచ్చింది, నాకు ప్రమోషన్ వచ్చింది, నా ఆరోగ్యం బాగుంది, నాకు రావాల్సిన డబ్బు నాకు వచ్చింది, నేను కోరిన వ్యక్తితో పెళ్లి జరిగింది, నేను బంగారం కొన్నాను, ఇల్లు కొన్నాను, ఇలా మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను మీరు 5 సార్లు చెప్పుకోండి. 5 సార్లు చెప్పుకున్నాక ఈ తెల్ల ఆవాలను ఏం చేస్తారు, తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర ఏవైనా చెట్లు ఉంటే చెట్టు మొదట్లో వేసేయండి, లేదా మీ పెరట్లో వేసేయండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారాలండి. ఈ 2 పరిహారాలు కూడా అస్సలు మిస్ చేసుకోకండి. ఇదంతా చేసేసాక మీరు ఏం చేస్తారంటే మీ గురువు ఎవరైతే ఉన్నారో వారిని ఒకసారి కలవండి. మీకు అందుబాటులో ఉండి వారు దగ్గర ఉంటే గనుక వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోండి. వారి నోరు తీపి చేసిరండి. ఏదైనా స్వీటో పళ్ళో పళ్ళమో ఏదైనా తీసుకువెళ్ళి వారికి ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకోండి. లేదు అంటే కనీసం ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్లో మాట్లాడండి, వారి బ్లెస్సింగ్స్ తీసుకోండి. కుదిరితే నేరుగా వెళ్ళి వాళ్ళ నోరు తీపి చేస్తే బాగుంటుంది. అలా కూడా కుదరలేదు అంటే మన జీవితంలో మన సక్సెస్కి కారణమైన వాళ్ళు, మనకు మంచి చెడులు చెప్పేవాళ్ళు ఉంటారు. మన జీవితంలో కొన్ని పాఠాలు నేర్పిన వాళ్ళు, జాగ్రత్తలు మెలకువలు నేర్పిన వాళ్ళు కూడా ఉంటారు. అలా ఎవరైనా అవ్వనివ్వండి, వాళ్ళని కలిసి వాళ్లకు ఏదైనా కొద్దిగా తీపి అన్నది వాళ్ళ చేత తినిపించి ఆశీర్వాదం తీసుకోండి. ఎందుకంటే గురు అనుగ్రహం ఉంటే మనకు చాలా అద్భుతంగా మనం జీవితంలో ఎదుగుతాం. మనకున్న ఏవైనా నెగిటివ్ ఉన్న బ్లాకేజెస్ ఉంటే కూడా రిమూవ్ అయిపోతాయి. గురు అనుగ్రహానికి, గురి ఆశీర్వాదానికి అంత బలం కూడా ఉంటుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజు ఈ రెండు పరిహారాలు అస్సలు మిస్ అవ్వకండి, చేసుకోండి. ఇక రూల్స్ అంటే ఉన్నాయండి. నాన్ వెజ్ తిని చేయకండి, పీరియడ్స్లో ఉన్నవాళ్ళు చేయకండి. ఒకవేళ ఆ ఇంట్లో లేడీస్ పీరియడ్స్లో ఉంటే ఇంట్లో పిల్లల దగ్గరైనా మీ వారి దగ్గరైనా ఎవరి దగ్గరైనా చేయించండి. చాలా ఈజీ పరిహారం కాబట్టి తప్పకుండా చేయించండి. ఇక ఎవరైతే మేము బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, అనుకున్న పనులు జరగట్లేదండి, అన్ని ఆటంకాలే ఎదురవుతున్నాయండి, జనాకర్షణ ధనాకర్షణ లేదు, లక్కు లేదండి అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారందరికీ కూడా మీరు కోరిన పనులన్నింటినీ కూడా జరిపించేస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు ఉంది అంటే సమస్తం మీ వశం అవ్వాల్సిందే. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో మీ ప్యాకెట్లో ఉంచుకొని మీరు బయటకు వెళ్ళారు అంటే మీరు కోరింది మీకు సొంతం అవుతుంది, మీరు ఇష్టపడింది మీకు వశం అవుతుంది. ఒక జనాకర్షణ, ధనాకర్షణ లేదు, కోరిన ఉద్యోగం వస్తుంది, కోరిన వ్యక్తి బిజినెస్లో గ్రోత్ ఉంటుంది, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, అలాగే తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ముఖ్యంగా మనం ఎవరికైనా మంచి చేయబోతే చెడు ఎదురవుతూ ఉంటుంది, నిష్కారణమైన నిందలు గొడవలు వచ్చేస్తూ ఉంటాయి, అలాంటివన్నీ క్లియర్ అవుతాయి. ఇది ఒక్కటి మీ దగ్గర ఉందంటే మీరు చక్రం తిప్పుతారనే చెప్పాలి. ఇన్నాళ్ళు మిమ్మల్ని చూసి గొడవకు వచ్చిన వాళ్ళు, నవ్విన వాళ్ళు, హేళనం చేసిన వాళ్లే ప్రేమగా మిమ్మల్ని పలకరిస్తారు. మీరు ఎక్కడైనా డబ్బు ఇచ్చి అది ఆగిపోయి ఉంటే అది కూడా రికవరీ అవుతుంది, లక్ కలిసి వస్తుంది, ప్రతి ఒక్కటి కూడా పాసిబుల్ అవుతుందండి ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే. ఎందుకంటే ఇది విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత శక్తి ఉంటుంది. కాబట్టి ఎవరైనా జనాకర్షణ ధనాకర్షణ కావాలండి, మాకు లక్కు కావాలండి అని అనుకునే వాళ్ళు తప్పకుండా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేయండి. నేను ఆ బిలియనీర్ చక్రాకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.